ఓ my God, అసలు ఇది మీషోనా లేక ఒక డిజైనర్ బొటిక్ అనిపించిందండి. ఈ డ్రెస్సెస్ చూసాక ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మెయిన్లీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అండ్ యూనిక్ గా అయితే డిజైన్ చేశారు. సో మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న beautiful party wear maxi dresses and sharara set review అయితే షేర్ చేస్తున్నానండి. అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. సో చూసేయండి, లేట్ చేయకుండా వీడియో ఎండ్ దాకా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అన్ని లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటుందండి. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. అసలు ఈ డ్రెస్ చూసారు కదా, మెయిన్లీ కలర్ కాంబినేషన్ కే ఫిదా అయిపోయాను. అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చిందండి. Parrot green with pink colour combination అన్నమాట. అసలు ఈ డ్రెస్ ఇలా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ అందరికీ జస్ట్ రివ్యూ ఇద్దామని ఆర్డర్ చేశానండి. బట్ పర్సనల్ గా నేనే యూజ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్ లో ఇంత ప్రీమియం క్వాలిటీ వర్క్ తో ఉన్న మ్యాక్సీ డ్రెస్, అది కూడా గేరా గైస్, మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉందన్నమాట. సో చెక్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. సో ఇది మనకి parrot green with pink colour combination లో అయితే వస్తుందండి. XXL వరకు అయితే ఉన్నాయి సైజెస్ అన్ని కూడా. అసలు చూసారు కదా, ఈ యోక్ పార్ట్ అంతా కూడా మనకి వీ నెక్ అయితే డిజైన్ చేశారండి. అండ్ మిడిల్ పార్ట్ లో మనకి డార్క్ పింక్ కలర్ లో ఫ్రిల్స్ లాగా అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా చాలా గ్రాండ్ గా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఎంత సాఫ్ట్ గా ఉందో తెలుసా. నైట్ టైం రిసెప్షన్స్ కైనా లేదా బర్త్డేస్ కైనా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. మీరే హైలైట్ అవుతారు, ఎందుకంటే అంత అట్రాక్టివ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. అసలు స్టిచ్చింగ్ కూడా చాలా ప్రాపర్ గా అయితే ఇచ్చారండి. ఫ్లేర్ గైస్ చూసారు కదా ఎంత నీట్ గా ఇచ్చేసారు. అండ్ లైనింగ్ కూడా మనకి ప్యూర్ సాటిన్ అనేది యూస్ చేశారనమాట. చాలా హెవీ గేర్ అయితే వచ్చింది. అండ్ మనకి బోర్డర్ లో పైపింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో బ్యాక్ కూడా మనకి ఇలాగే వర్క్ అనేది వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. Perfect party wear maxi dress అనమాట. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అప్కమింగ్ మనకి అన్ని కూడా వెడ్డింగ్స్, ఫెస్టివల్స్ కాబట్టి కంపల్సరీ యూజ్ అవుతాయండి. సో అన్ని కూడా నేను మీషోలో సెర్చ్ చేసి ట్రెండింగ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో సింగిల్ లింక్ మాత్రమే ఇచ్చానండి. దాని మీద క్లిక్ చేయండి, ఇప్పుడు చూపించిన కలెక్షన్ అన్ని కూడా కనిపిస్తాయి. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అన్ని రీసెంట్ గానే మనకి మీషోలో కొత్తగా లాంచ్ చేసినవి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి కలెక్షన్ కోసం మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో తెలుసా, లిటరల్లీ నేనైతే ఫిదా అయిపోయాను. అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చిందనమాట. వీడియోలో కన్నా కూడా రియల్ గా అద్రిపోయింది. ఎందుకంటే ఇది ఒక స్టైలిష్ షరారా సెట్ అనమాట. ఇప్పటి వరకు నేను రివ్యూసే పోస్ట్ చేయలేదు కదండి షరారా సెట్ లో. బట్ ఫస్ట్ టైం నేను మీషోలో ఈ షరారా సెట్ అయితే తీసుకున్నానండి. మైండ్ బ్లాక్ అయిందనమాట. ఇన్ని రోజులు ఎందుకు వీడియో షేర్ చేయలేదా అనిపించింది. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా హై క్వాలిటీ అనేది వచ్చిందనమాట. ఇంత తక్కువ కాస్ట్ కి నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. ఫ్యాబ్రిక్ వచ్చేసి pure georgette with crushed model అయితే వస్తుందండి. ఎంత షైనీగా ఉందో ఫ్యాబ్రిక్ కూడా, అసలు పర్ఫెక్ట్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. ఎంత గ్రాండ్ గా వర్క్ అనేది ఇచ్చేసారో చూసారు కదా. సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. మెయిన్లీ టాప్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. ఫ్లేర్ కూడా చాలా హెవీ గేర్ అయితే వచ్చింది. బ్యాక్ డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. సో షరారా వచ్చేసి ప్లేన్ అయితే ఇచ్చేసారండి. చాలా స్ట్రెచబుల్ అయితే ఉందన్నమాట.
ఇన్నర్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట. సో నేను తీసుకున్నప్పుడు ఇది ఒక కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. బట్ రీసెంట్ గా మనకి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సో షరారా చూసారు కదా, ఎంత ఫ్రీగా ప్రొవైడ్ చేశారో. మిడ్డీ వేసుకున్నంత ఫ్రీగా అయితే ఉంటుందన్నమాట. సో అలా అయితే ఉందండి. సో మనకి బార్డర్ లో వచ్చేసి పైపింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. దుపట్టా వచ్చేసి ఫోర్ సైడ్స్ మనకి కట్ వర్క్ మోడల్ లో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. లెంత్ కూడా 3 మీటర్స్ అయితే వస్తుందండి. చాలా స్టైలిష్ షరారా సెట్ అనమాట. So don't miss. And ఇది వచ్చేసి beautiful jacket with maxi dress అయితే తీసుకొచ్చానండి. ఇది meesho లో కొత్తగా అయితే లాంచ్ చేశారు. అండ్ ఇప్పుడైతే చాలా కలర్స్ అయితే ఉంది. సో ఇది మనకి ఆలివ్ గ్రీన్ కలర్ లో అయితే వస్తుంది అనమాట. మెయిన్లీ జాకెట్ కోసమే తీసుకోవాలనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్ గా ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ చేశారు. చాలా స్టైలిష్ గా అయితే డిజైన్ చేశారనమాట. అండ్ ఛానల్ కమ్యూనిటీ కూడా డైలీ చెక్ చేస్తూ ఉండండి. ట్రెండింగ్ కలెక్షన్ లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తున్నాను. మనకి meeshoలో, ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అన్ని కూడా కొత్తగా అయితే లాంచ్ చేశారు. అవన్నీ కూడా నేను ఛానల్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఇది వచ్చేసి మనకి స్లీవ్లెస్ డ్రెస్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా ఎంత సాఫ్ట్ గా ఉందో. ఫ్యాబ్రిక్ అనేది ప్యూర్ జార్జెట్ అండి. నేను ఆర్డర్ చేసినప్పుడు ఈ ఒక్క కలర్ మాత్రమే ఉంది. ఇప్పుడైతే చాలా కలర్స్ అయితే లాంచ్ చేశారనమాట. Dark green and yellow colour కూడా ఉందండి. సో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఆ కలర్స్ లింక్స్ కూడా యాడ్ చేస్తాను. సో ఇది మనకి టైర్డ్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ఫ్లేర్ కూడా 20 మీటర్స్ వరకు అయితే వస్తుందండి. ఫోటో షూట్స్ కన్నా లేదా మెటర్నిటీ షూట్స్ కన్నా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. మెయిన్లీ జాకెట్ గైస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మల్టీ కలర్ తో థ్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అది కూడా ఫ్లోరల్ వర్క్ కాబట్టి చాలా హైలైట్ గా అయితే ఇచ్చేసారండి. అండ్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట జాకెట్ కి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ గా అయితే ఉంది. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. లిటరల్లీ గైస్, ఇంత తక్కువ కాస్ట్ కి మనకి ఇవన్నీ వస్తున్నాయంటే ఇంకేం కావాలండి? కళ్ళు మూసుకొని తీసుకోండి. అప్కమింగ్ అన్ని కూడా ఫెస్టివల్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఒక్క థ్రెడ్ కూడా ఉండలేదు. అంత క్వాలిటీగా అయితే ఇచ్చేసారు వర్క్ అనేది. అండ్ that very budget లో అయితే వస్తుందండి. 4.5 రేటింగ్ అయితే ఉందన్నమాట. బయట మనకి వేలకు వేలల్లో అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా. బట్ meeshoలో మనకి వెరీ బడ్జెట్ లో అయితే వస్తున్నాయి అనమాట. ఇదైతే meeshoలో కొత్తగా లాంచ్ చేశారండి. స్పేస్ సిల్క్ మ్యాక్సీ డ్రెస్ అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. కలర్ కూడా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఇంకా కలర్స్ కూడా లాంచ్ చేశారండి. బ్లాక్ కలర్ కూడా ఉంది. సో కంపల్సరీ ట్రై చేయండి. నచ్చిన వాళ్ళైతే దాని లింక్ కూడా యాడ్ చేస్తాను. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయండి. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. బట్ ఇవన్నీ కూడా ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉన్నాయన్నమాట. ఎందుకంటే meeshoలో ఈ మంతే కొత్తగా లాంచ్ చేసిన కలెక్షన్ అనమాట. సో చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం మనకి meeshoలో స్పేస్ సిల్క్ మ్యాక్సీ డ్రెస్ అయితే లాంచ్ చేశారండి. చాలా షైనీగా అయితే ఉంది. అండ్ ప్రెసెంట్ చాలా ట్రెండింగ్ లో ఉన్న వీ నెక్ అయితే హైలైట్ చేశారనమాట. సో అదంతా కూడా మనకి లేస్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇచ్చారండి. మిగిలిన పార్ట్ అంతా కూడా చాలా గ్రాండ్ గా సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అది కూడా గోల్డ్ కలర్ తో అయితే హైలైట్ చేశారు. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయండి. ఇది మనకి ప్యూర్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. హ్యాండ్ కి కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్లీ లైనింగ్ కూడా వస్తుంది. సో that చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. సో ఇది టైర్డ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. సో చూసారు కదా, ఫ్యాబ్రిక్ ఎంత షైనీగా ఉందో దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట. ఇలాంటివి నైట్ టైం పార్టీస్ కి అయితే అద్రిపోతాయి, దగ్గ దగ్గ మెరిసిపోతారు. అండ్ ఫ్లేర్ కూడా గైస్ 15 మీటర్స్ వరకు అయితే వస్తుంది. లైనింగ్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది అండ్ కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది అనమాట. సో బ్యాక్ నెక్ కూడా మనకి ఇలా కాలర్ లాగా అయితే వస్తుంది అనమాట. సో గోల్డ్ కలర్ లేస్ అయితే హైలైట్ చేశారు. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
Best best for party wear అని చెప్తానండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే please do like, share and subscribe for more. Thank you.